అప్పుడు వెలుగు దాకి ఒక దురాత్మ భయం, ఒక నల్లగా దురాత్మ బయటికి వెళ్ళిపోయింది సార్.
నీ లోపల నుంచి వెళ్ళిపోయింది.
ఆ, వెళ్ళిపోయింది.
ఎంతకాలం గట్ట బాధపడ్డావు?
అట్లా రెండు మూడు సంవత్సరాలు అవుతుంది బాధపడ.
అందరూ చప్పట్లు కొట్టి రెండు మూడేళ్లగా దురాత్మ శక్తి నుండి విడిపించి ఈ రోజున ఆరాధన సమయంలో పరిశుద్ధాత్మతో దేవుడు నింపి దేవుడు ఆశీర్వదించి నడిపించారు.
Thank you Jesus. Amen.
యవనస్తుడిని దేవుడు ఆశీర్వదించండి, ఉజ్వలమైన భవిష్యత్తునివ్వండి. ఇరవై ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారం దీవించి పంపుతున్నాం తండ్రి.
Amen. Touch.
నీకేం బాగుపడిందమ్మా?
అదే ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు అయితే ఊరికే ఇక్కడ నొప్పి లేచిన అట్లా అనిపించింది.
డొక్కలో నొప్పి, కడుపు నొప్పి
ఇంకా ఈ డొక్కకే అయితే ఇక పిడిసి వచ్చి ఇట్లే ఎప్పుడన్నా ఊరికే పడిపోతుంటాను.
ఇప్పుడు బాగుపడింది. ఇప్పుడు బాగుపడిందా?
జర మంచిగా ఉంది.
అందరూ చప్పట్లు కొట్టండి.
Thank you Jesus.
కడుపు నొప్పిని దేవుడు స్వస్థపరిచారు. దేవై కుమార్తె కడుపులో జీవజలాలు ప్రవహించాలని యోహాను ఏడు ముప్పై ఏడు ప్రకారం అడుగుతున్నాం యేసు ప్రభునా.
Amen.
Thank you.
రమ్మ.
చెప్పు.
చెప్పండి.
నాకు మరి ఈరోజు నేను వచ్చినందుకు నా హృదయం ఎంతో తేలిగ్గా ఉంది. నాకు చేతులు కాళ్ళు తిమ్మిర్లు వచ్చేది. ప్రార్థన చేసుకున్నప్పుడే.